అందరికీ నమస్కారము. మా పేరు వీరభద్ర అనేసి, బీసీ ఉపాధ్యక్షుడు, చిత్తూరు డిస్టిక్, శాంతిపురం మండలం. నా టీడీపీ వాళ్ళంతా కూడా మొన్న నిన్న వచ్చి ఇక్కడంతా ఏడ్చినారు, చాలా మంచి వాటర్ రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు అనేసి. కొంచెం బాగా ఆలోచించి మాట్లాడాలన్న ఏదైనా మాట్లాడేటప్పుడు. మేము కూడా వైఎస్ఆర్ పార్టీని ఇంకా వచ్చేవాళ్ళు ఎలాగా చంద్రబాబు తాగా తప్పుడు అబద్ధాలు చెప్పే ఉద్దేశం మాకు భరత్ అన్నకు కానీ మాకు కానీ మా జగన్మోహన్ రెడ్డికి కానీ లేదన్న. ఏమంటే వాటర్ వచ్చాయి, ఈరోజు ఆపారు, మీరు చూపించి ఇక్కడంతా ఏడ్చారు, అన్నా నీ వాటర్ రాలేదు ఆపేశారు, ఏదో ట్యాంకర్లు వదిలేరు దాంట్లో వదిలేరు అని. మేము ఇక్కడి నుంచి వదిలేయడం కరెక్టే, కానీ మా భరత్ అన్న గారును మా తర్వాత పెద్దరెడ్డి అన్న వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు భరత్ అన్న గారికి, అన్న చెరువులు నింపుకుంటూ ముందుకెళ్ళాలి వాటరు, ఇక్కడ అక్కడే ఆపడానికి కాదనేసి ఆపి చెరువులు వదులుతున్నారు. ఇక్కడి నుంచి ఒక ఐదు కిలోమీటర్లు అన్న, దయచేసి ఒక ఐదు కిలోమీటర్లు పోయే బుద్ధి లేదన్నా మీకు. ఎక్కడ ఆగారని, ఎక్కడైతే నీళ్ళు వాటర్ లేదో అక్కడ వచ్చి కూర్చొని ఏడవడం కాదు, పది మందికి హెల్ప్ చేయాలా లేదా వాటర్ వస్తున్నాయా లేదా తెలుసుకోవాలంటే ఒక ఐదు కిలోమీటర్లు ముందుకు వెళ్ళడానికి దావత్ వెళ్ళలేదన్నా మీకు. రండన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము చూపిస్తాం వాటర్ ఎక్కడ వదులుతున్నాం, ఏం చేస్తున్నాం. టీడీపీ వాళ్ళు ఊరికి అబద్ధాలు చెప్పకాకండి, మీలాగా అబద్ధాలు చెప్పి బతికే ఉద్దేశం మాకు లేదు, నాటకాలు చేయాల్సిన పని మాకు లేదు. దమ్ము ధైర్యం ఉంటే మీలో ఎవరైనా సరే మాతో పాటు రండి, వాటర్ ఏ చెరువుకు వదులుతున్నాం, ఎక్కడ వదులుతున్నాం చూపిస్తాం. చూసేసి తర్వాత వాటర్ వస్తున్నాయా లేదా అని నిజాలు తెలుసుకొని మాట్లాడండి. ఏదన్నా వచ్చాయి ఆగిపోయే కాదు, ఎందుకు వదిలారు, ఎందుకు ఆపి చెరువులు నింపుతున్నారో రండి అన్న, మా జతలో రండి. ఎక్కడ పిలుస్తారో మీ పిలిచిన కాడికి రండి. ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు వెళ్దాం, చెరువులు చెరువుకు నింపుతున్నామా లేదో వచ్చి చూసి తర్వాత వీడియోలు పెట్టేది నేర్చుకోండి. అబద్ధాలు చెప్పేసి ఏమంటే అది మాట్లాడకాకండి దయచేసి. టీడీపీ తమ్ముళ్ళు, మేము రెండు జాగాలు కూడా చూడండి, వాటర్ లేదని మీరు చెప్పారు, అక్కడ ఏం జరిగిందో చెప్పాము, అక్కడ చూపించాము. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ వస్తున్న వాటర్ ఇది వాటరా కాదా ఒకసారి అందరి handineeva కాలువ నీళ్ళు వాటరా కాదా, ఇది కృష్ణమ్మ జలాలు వస్తున్నాయా లేదా, దమ్ము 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 ధైర్యం ఉంటే రాండ్రా బాబు, చూపిస్తాం రండి. మీలాగా తప్పుడు ఉద్యోగాలు చేయం మేము, తప్పుడు వార్తలు చెప్పం. చూడండి, వచ్చి బాగా చూసి మీకు ఏకుతుంటే మంచి చేస్తే చేయండి, లేదంటే నోరు మూసుకొని ఇళ్ళలో పడినండి. పుల్లాకులాగా పని పాట లేకుండా ఊరికి అనవసరంగా తప్పుడు మాటలు చెప్పుకుంటూ ఎవరికి అన్యాయం చేయాలని రాగాకండి.